ప్రభునందు దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానము చేస్తాము. ఈరోజు వాక్యము యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. దేవుని పిల్లారా, దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఐశ్వర్యవంతుడు ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. బాగా గమనించండి, దేవుడు కొందరిని దరిద్రులుగా ఉంచుతాడు, కొందరిని ఐశ్వర్యవంతులుగా ఉంచుతాడు. మరి దీన్ని బట్టి ఈ లోకంలో ఏం జరుగుతుందని తెలుసా? ఐశ్వర్యవంతుడు దరిద్రులను బాధ పెడతా ఉంటారు. ఐశ్వర్యవంతులు దరిద్రులను బాధ పెడతా ఉంటారు. అదే కొందరైతే ఐశ్వర్యవంతులు మరి దరిద్రులకు సహాయం చేస్తూ ఉంటారు. మరి ఏది దేవుని ఇష్టం అని చెప్పంటే చదవమన్న వాక్యంలో చెప్పబడుతుంది, ఐశ్వర్యవంతుడు మరి దేవుని పిల్లారా ఏం చేయకూడదంట? అతిశయింపకూడదు. అతిశయింపబడి దరిద్రులను తృణీకరించకూడదు. దరిద్రతలో ఉన్నప్పుడు మరి మనం ఏం చేయాలా? వారికి కావాల్సిన సహాయం చేయాలా, అతిశయించకుండా. మరి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఐశ్వర్యం ఇవ్వాలన్న దేవుని చేతిలో ఉంది, దరిద్రుడిగా ఉంచాలన్న కూడా దేవుని చేతిలో ఉంది. ఎందుకంటే దావీదు యొక్క రాజును మనం గుర్తు చేసుకున్నట్లయితే మొదటి భాగంగా చాలా అవసరం ఈ మాటలు చూడండి. గొర్రెల కాపరి, అటువంటి వాని దేవుడు ఏం చేసినాడు? రాజుగా చేసినాడు. కానీ ఐశ్వర్యం ఇచ్చినాడు. ఐశ్వర్యం ఇచ్చిన తర్వాత దావీదు రాజు ఏం చేసినాడు? దేవుని పిల్లారా, మూడు రెండో సమయ గ్రంథంలో పండాధ్యాయంలో రెండో వచనం చూస్తే మాట కనపడుతుంది. అదేంటంటే దేవుడు ఒక సందర్భంలో దావీదు దగ్గరికి నాతాను పంపించి మాట్లాడుతూ వస్తున్నాడు. ఏమని? మరి దేవుని పిల్లారా, ఒక దారిలో వెళతా ఉండి ఆ యొక్క ఐశ్వర్యవంతుని దగ్గరికి వస్తే ఆ ఐశ్వర్యవంతుడు ఏం చేశాడంట?
మరి ఆయన భార్యను తీసుకొని, అంటే అక్కడ గొర్రె పిల్ల అని చెప్పి రాయబడి ఉంటుంది. తనకున్న గొర్రెలు ఎన్నో ఉన్నాయి, వాటిలో ముట్టకుండా దారింటి పోతున్న ఒక దరిద్రుడు ఆయన చెంత చేరితే మరి అతని గొర్రె పిల్లను పట్టుకొని బలవంతం చేసినాడు. చేసి అతన్ని చంపించాడని చెప్పేసి అక్కడ మనకంతా చరిత్ర చూస్తే తెలుస్తుంది. మరి దేవుని పిల్లారా, నిజమే, దావీదు ఊరియా భార్య మీద ఇష్టపడి ఆ యొక్క ఇష్టాన్ని చంపుకోలేక అక్కడ ఏం చేసినాడు? అనేక మందిని మరి శత్రువు నుంచి రక్షించిన దావీదు ఇప్పుడు ఒకే ఒక వ్యక్తిని తన భార్య కోసం ఈయన ఇష్టపడి మరి ఆ పాపము చేయడం వల్ల, ఆ పాపాన్ని ఇష్టపడడం వల్ల భర్తనే చంపించేసినాడు. దాని గురించి అక్కడ చూస్తుంది. అందుకే దేవుని పిల్లారా, దేవుడు ఐశ్వర్యం ఇచ్చిన తర్వాత దావీదులాగా మీరు చేయకండి. చేస్తే ఏమవుతుంది? ఆ దావీదును ఎంత దరిద్రంగా ఉంచాడో తెలుసా? అంత దరిద్రంగా ఉంచినాడు తర్వాత. ఎందుకు? దరిద్రుని చంపినందుకు, దరిద్రుని భార్యను తీసుకునేందుకు, దరిద్రులను ఆయన దగ్గర రప్పిస్తే ఐశ్వర్యం ఇచ్చి అందరినీ కాపాడాడు. కానీ శత్రువుల నుంచి ఒకరిని మాత్రం చంపించేసినాడు. ఆ ఒక్కడెవడు? ఆయన చెంత చేరి ఆయన ప్రాణము తన ప్రాణముగా ఎదురు చూసుకొని తన ఇంటికి కూడా వెళ్ళకుండా, భార్యతో కూడా కాపురం చేయకుండా, మరి శత్రువుని విడిపించడానికి, రాజును కాపాడుకోవడానికి, ఆ దేశాన్ని కాపాడుకోవడానికి రాజు పంచనే రాత్రంతా పడి ఉన్న వ్యక్తి ఆ యొక్క ఊరియా. అలాంటి వ్యక్తులకు మరి ఐశ్వర్యం ఇచ్చినప్పుడు మరి అతిశయాన్ని బట్టి అతిశయింపబడకుండా అటువంటి వ్యక్తులకు సహాయం చేయాలని చెప్పేసి ఆయన చేయలేకపోయిన ఒక తప్పుని బట్టి చేయించుకుంటే పరిస్థితి వచ్చింది ఆయన దగ్గరికి. దేవుని పిల్లారా, బాగా గమనించండి. అదే పంతొమ్మిదో అధ్యాయంలో రెండో సమూయేలు గ్రంథం ముప్పై రెండో వచనంలో చూసినట్లయితే అంత ఐశ్వర్యం అంతా కూడా ఉండి రాజుకు ఐశ్వర్యం తక్కువ ఉంటుందా? తక్కువ ఉండదు. అయినా కూడా ఒక్కొక్క సందర్భాల్లో ఆహారం లేని సందర్భాలు ఆయన ఎన్నో ఎదుర్కొన్నాడు. ఆ ఎదుర్కొన్న సమయంలో మరి ఒక దేవుని పిల్లారా బాగా గమనించండి, ఆ యొక్క విషయంలో ఆ బర్జిలై అనే ఒక వ్యక్తికి దేవుడు ఐశ్వర్యం ఇచ్చి ఆ వ్యక్తి ద్వారా రాజుకు ఆహారం పెట్టించి ఉన్నాడు. అర్థమైందా? మరి ఎందుకు ఒక సాధారణమైన వ్యక్తి ద్వారా ఐశ్వర్యం ఇచ్చి ఈ రాజుకు ఐశ్వర్యం లేకుండా, ఆహారం లేకుండా మరి అతనికి ఐశ్వర్యం ఇచ్చి ఆహారం పెట్టిస్తున్నాడు? కారణం ఏమిటంటే, అంత దిగజారిపడిన కారణం ఏమిటంటే దేవుడిచ్చిన ఐశ్వర్యాన్ని మరి పేదలకు పంచకుండా ఐశ్వర్యాన్ని బట్టి ఒకే ఒక్కసారి దావీదు అతిశయించినాడు. అందుకే దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఎవరికైనా అతిశ ఆ యొక్క ఐశ్వర్యం ఇచ్చినప్పుడు అతిశయింపకూడదు అని చెప్పి దేవుడు అంటున్నాడు.
ఈ రోజుల్లో చాలామంది సంఘాలు చూస్తే లోకములు అంటే అలాగ జరగచ్చు, కానీ కానీ దావీదు విషయంలో జరగకూడదు అది. ఎందుకంటే ఐశ్వర్యం లేని ఆయనకు ఎంతో ఎవరు ఇవ్వలేని ఐశ్వర్యం, ఎవరికి ఇవ్వని ఐశ్వర్యం ఆయనకి ఇచ్చినాడు ఒక గొర్రె మేపుకుండే దావీదుకు. అలాగనే దేవుని పిల్లారా, మరి రెండో భాగంగా మనము చూసినట్లయితే ఐశ్వర్యవంతులు ఎలాగవుతారు అన్న విషయాన్ని చూస్తే మనకు దేవుని వాక్యం శారమిస్తుంది. ఐశ్వర్యవంతులు ఎలాగైతారు చూడండి, సామెతల పదే అధ్యాయంలో నాలుగో వచనంలో మనం చూసినట్లయితే శ్రద్ధ గలవాడు దేవుడు ఐశ్వర్యవంతులు చేస్తారంట. ఎవరికి? శ్రద్ధ గల వారికి ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. దావీదుకు పెద్ద శ్రద్ధ ఉంది. ఆ శ్రద్ధ ఏమిటి తెలుసా? ఎప్పుడు దేవునితో సవాసం చేసి ఆయన కలిగిన సమస్తాన్ని దేవునికి అప్పగించి, మనమైతే ఏమంటాము? అయ్యా ఏమీ లేదయ్యా బతుకు తీరుకు అంటాం. బతుకు తీరుకు ఒక గొర్రెలు ఇచ్చినాడు అనుకో, ఆ గొర్రెలు మేపుకోవాలయ్యా, చర్చికి రాలేకపోతున్నామయ్యా, ఏమీ చేయలేకపోతున్నామయ్యా అంటారు కొంతమంది. అయితే దావీదు ఏం చేసేవాడు? ఐశ్వర్యం పొందుకోవడానికి అయితే గొర్రెలను దేవుని సమర్పించి ఎప్పుడు శ్రద్ధతో ప్రార్థించేవాడు. ఏం చేసేవాడు? శ్రద్ధతో ప్రార్థించేవాడు. అడవిలో భయంకరమైన సింహాలు కలిగిన అడవిలో మేతను చోట గొర్రెలను తోలేసి మేత గొర్రెలు మేస్తామంటే, మరి దేవుని పిల్లారా, ఆ యొక్క శారోను పొలములో మేత బాగా ఉంది, బాగా గొర్రెలు మేస్తాడే. ఆ గొర్రెలు మేసినప్పుడు దావీదు ఏం చేస్తాడు? శ్రద్ధ కలిగి ప్రార్థన చేస్తున్నాడు. శ్రద్ధ కలిగి ప్రార్థన చేస్తూ వచ్చినాడు. అప్పుడు గొర్రెలను కాపాడుతూ వచ్చినాడు. ఈ గొర్రెలు ప్రార్థన ద్వారా కాపాడతాడని చెప్పి ఏం చేసినాడు? ఇప్పుడు ఒక జనాంగానికే కాపరిగా చేసినాడు. జనాంగానికి కాపరిగా చేసిన తర్వాత ఏం చేస్తున్నారు తెలుసా దేవుని పిల్లారా? ఆయన ప్రార్థనలు వదిలేసి, యుద్ధ సమయంలో యుద్ధాలు వదిలేసి, ఇప్పుడు ఒక చిన్న తప్పు చేసినందుకు ఏం చేసినాడు? ఆఖరికి మళ్ళా అంత ఉండి కూడా లేని వాళ్ళగా చేసి ఒక సాధారణమైన వ్యక్తికి ఐశ్వర్యం ఇచ్చి అతని ద్వారా ఆహారము పుచ్చుకున్నట్టుగా మనం చూడగలము పంతొమ్మిదవ అధ్యాయములో ముప్పై రెండవ వచనములో. అలాగే దేవుని పిల్లారా, రోమాపత్రిక పది అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే ప్రార్థన చేయవారికి ఐశ్వర్యం ఇస్తాడని చెప్పేసి రాయబడి ఉంది అక్కడ. దేవుని పిల్లారా, మరి రోమా పత్రికలో పది అధ్యాయం పన్నెండవ వచనంలో ప్రార్థన చేయవారికి దేవుడు ఐశ్వర్యం ఇస్తాడు కనుక ఆ ప్రార్థన ఎలాగుండాలా? శ్రద్ధగా ప్రార్థించేవారుగా ఉండాలా. ఎలాగా? శ్రద్ధగా ప్రార్థించేవారుగా ఉండాలా. శ్రద్ధగా ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో అప్పుడు మనకు ఐశ్వర్యం వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే చూడండి, మూడవదికి ఐశ్వర్యం ఎవరన్నా మనుషులు ఇస్తారా అంటే కాదు, దేవుడే ఐశ్వర్యం ఇస్తాడని చెప్పేసి దేవుని పిల్లారా. మరి ఇంకా చెప్పాలంటే ఐశ్వర్యవంతులు ఏమంట?
ఆ ఆ కొరింథీ గ్రంథంలో, ఆ మొదటి కొరింథీ గ్రంథంలో ఒకటి అధ్యాయంలో ఆరో వచనంలో ఉంటుంది చూడండి. మరి ఐశ్వర్యం అనేది ఎవరిస్తారంట? దేవుడే. అయితే ఐశ్వర్యం అనేది ముందు పొందుకోవాలంటే ఏం కావాలి? ఏ ఐశ్వర్యం ఇస్తాడు దేవుడు? దావీదులాగా కేవలము మరి మనుషులను కాపాడడం కోసము ఏమిచ్చినాడు? దేవుని పిల్లారా, ఐశ్వర్యం అధికారం అంతట్లో కూడా ఇచ్చినాడు. కానీ మొట్టమొదటిగా దేవుడు ఇవ్వాలి, ఏమి ఇవ్వాలని కోరుకుంటాడు తెలుసా సంఘానికి? మొట్టమొదటిగా ఉపదేశములోను జ్ఞానములోను ఐశ్వర్యవంతులుగా చేయాలని చెప్పి అనుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడు దేవుడు? ధనములో దీంట్లో ఇస్తే ధనాన్ని వృద్ధి చేసుకుంటారు. ఆ ప్రకటన మూడు ప్రదా పదహారు ప్రకారంగా మరి దావీదు ఎలాగా ఆ యొక్క దాన్ని చూసి ఎలాగ తప్పు చేసినాడో అలాగ తప్పు చేయడం కోసము ధనాన్ని వృద్ధి చేసుకుంటా వస్తారంట. ఏం చేసుకుంటా వస్తారు? ధనాన్ని వృద్ధి చేసుకుంటా వస్తారు, జ్ఞానాన్ని వృద్ధి చేసుకోరు, ఉపదేశాన్ని చెయ్యరు. అందుకే ఉపదేశం చేయరని చెప్పేసి దేవుడు ఏం చేస్తాడు? ఉపదేశించేటట్లోనూ జ్ఞానములో ఐశ్వర్యవంతులుగా చేస్తున్నాడని చెప్పేసి మరి చూడండి దేవుని పిల్లారా, మొదటి కొరింథీ గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనంలో మనం చూడగలము. ఆ సంఘం దేంట్లో మరి ఐశ్వర్యంగా ఉందంట? జ్ఞానములోను ఉపదేశించే దాంట్లో జ్ఞానంగా ఆ ఐశ్వర్యం కలిగి ఉందంట. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాదు దేవుని పిల్లారా, మరి దేవుడిచ్చే సంఘములో ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఐశ్వర్యము బట్టి దైవ సేవకులు ఏం చేస్తారు? సంతోషిస్తారా, బాధపడతారా? సంఘములో ప్రతి ఒక్కరికి కూడా దేవుడిచ్చే ఐశ్వర్యాన్ని బట్టి దైవ సేవకులు సంతోషిస్తారు. ఏం చేస్తారు? సంతోషిస్తారు. అది జ్ఞానములో కావచ్చు, ఉపదేశములో కావచ్చు, ఇంకా అన్ని అన్ని రకాల కూడా ఐశ్వర్యాన్ని బట్టి దైవ సేవకులు సంతోషిస్తారని కూడా మరి దేవుని పిల్లారా మనకు దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక, మన మధ్య మన దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పిల్లారా, మరి దైవ సేవకులు సంతోషిస్తారు. ఏం చేస్తారు? సంతోషిస్తారు. అయితే సంతోషించడం వల్ల ఏమైతుందో తెలుసా? ఒకటి, దావీదు రాజు ఈ రోజుల్లో సంఘాలు జరిగేది.
దావీదు రాజు సేవకుడైన సంఘానికి, ఇజ్రాయెల్ సంఘం అంతటికి కూడా అయితే సేవకుడై ఉండి ఏం చేసినాడు? ఒకే ఒక తప్పు చేయడం వల్ల అతని పరిస్థితి ఆడి దిగిపోయింది. భయంకరమైన పరిస్థితి, అన్నీ ఉండి కూడా లేని పరిస్థితులను దిగిపోయింది. మరి ఎవరైనా సంఘం పెడితే తిందామా అనేలాంటి పరిస్థితి ఏర్పడిపోయింది ఆయన చేసిన ఒకే ఒక్క తప్పును బట్టి. అప్పుడు సంఘమే సాయం చేసింది. అర్థమైందా? కానీ అలాంటి సంఘాలలో ఏదైనా ఒక పొరపాటు సరిదిద్దడానికి దేవుడు దైవ సేవకులకి ఈ రోజులు కూడా ఏం చేస్తాడు? భయంకరమైన పరిస్థితికి సంఘం ఇస్తే తినాలా లేకపోతే లేదు అన్న స్థితికి తీసుకొని వెళతాడు. సంఘం ఇస్తే తినాలా లేకంటే లేదనే స్థితికి తీసుకొని వెళతాడు. నిజంగా అది అనుభవించిన వారికే తెలుస్తుంది. ఈ అనుభవాలు అనుభవించని సేవకులు చాలా మంది ఉంటారు. వారు ఎవరు తెలుసా? దేవుని ఏర్పాటు కాకుండా వాళ్ళు ఇష్టప్రకారంగా సేవ చేస్తూ ఉంటారు. వారికి ఆయన ఇష్టానే ఉంటారు. ఇట్లా అనుభవాలు నేర్పడు. అయితే సంఘాలలో అనేక మందికి అనుభవాలు నేర్పడం కోసము, అనుభవాలు లేని వారికి అనుభవాలు నేర్పడం కోసము అలాంటి వారిని పంపే సంఘాలలో దేవుడు ఏం చేస్తాడంటే, మరి దేవుని పిల్లారా, దేవుని చిత్తం నెరవేర్చడానికి దైవ సేవకులకు చిన్న చిన్న పొరపాటును సరిచేయడం కొరకు లేని వాడిగా చేస్తాడు. ఎందుకంటే ఇది ఒక అనుభవం నాకు కూడా ఉంది. ఒక దైవ సేవకుడుగా దేవుడు నాకు అన్ని ఇచ్చినాడు. ఆ యొక్క దావీదుకి ఇచ్చినట్లు అన్ని ఐశ్వర్యాలు వ్యాపారం ద్వారా ఇచ్చినాడు. తర్వాత సేవ చేయమన్నాడు. అయితే వ్యాపారం విడిచి సేవ చేయలేకపోతున్నా. నేను ధనవృద్ధి చే కలుగు చేసుకొని ధనముతో సేవ చేయాలనుకున్నా. కానీ ఆ రోజు అబ్రహాం ఒక మాట అన్నాడు, ఆ ధనవృద్ధి అనేది దేని వల్ల కాకూడదంట? మనుషుల వల్ల కాకూడదంట, వ్యాపారం వల్ల కాకూడదంట, ఇంకో విధంగా కాదు, దేవుడే చేశాడు అంతే. అంటే దేవుడే చేయాల ధనవంతుడుగా అని చెప్పి అబ్రహాం కోరుకుంటాడు. ఈ యొక్క అబ్రహాం అయిన మీ గారికి కూడా దేవుడి వ్యాపారం వల్ల కాదు నాయనా, నువ్వేదో ఇక్కడ సేవ గొప్పగా జరిగింది చెప్పి అనే పేరు నీకు రాకూడదు, నా వల్ల సేవ ఇక్కడ కట్టబడిని చెప్పి పేరు రావాలా అని చెప్పి అన్ని తీసి పారేసినాడు. ఎవరిన పెడితే తిందామా అనే పరిస్థితి రెండు వేల పద్నాలుగులో అసలు అన్నీ ఉండి కూడా దావీదుకి ఎలాగే చేసినాడో అలాగే నాకు కూడా చేసినాడు. ఎందుకు తెలుసా? అవి విడిచేసి ఇక్కడ సేవ చేయను నేను, అవి విడిచేసి ఇక్కడ సేవ చేయంటే అవి తీసి పారేయాలా, అన్నీ ఉండి కూడా లేనట్టుగా ఇక్కడ ఉంచాలా. అప్పుడు సంఘం మీద ఆధారపడాలా, సంఘం మీద ఆధారపడినప్పుడు సంఘానికి కూడా నేర్పాలా. ఎలాగా ఆ బర్జిలయ్యి ఎలాగ దావీదుకి ఎలాగ చేసినాడో అలాగ చేసేది నేర్పాలని చెప్పేసి ఏమీ లేకుండా చేసినాడు. చేసి దేవుడు నేర్పుతూ వచ్చినాడు. అప్పుడు దేవుని సంఘం మీద ఆధారపడేది మరి మాట్లాడుతూ వచ్చినాడు, నేర్పుతూ వచ్చినాడు, అలాగే చేస్తూ వచ్చినాం. ఈరోజు మరి దేవుని పిల్లారా, దావీదు తప్పిపోయినట్లు తప్పిపోకుండా ఏమి చేసినా కూడా పేదలు వచ్చిన వారికి పంచిపెడుతూ, ఉన్నవారు ఇస్తే లేని వారికి పంచి పెడుతూ సేవ చేసే భాగ్యము నాకు దేవుడికి నేర్పినాడు.
అలాగే దేవుని పిల్లారా, మరి నాలుగో భాగంగా మనం ఏం చేయాలంటే, దైవ సేవకులు సంఘములో బిడ్డలు ఇవ్వాలంటే ఏం చేయాలా? సంఘం బిడ్డలకు అన్ని విధాలా ఐశ్వర్యం కావాలా వద్దా? ఒకటి జ్ఞానము ఐశ్వర్యం కావాలా, ఇంకా ఉపదేశించే దాంట్లో ఐశ్వర్యం కావాలా, ఇంకా అన్నింటిలో కూడా ఐశ్వర్యము కావాలని చెప్పి దైవ సేవకులు ఏం చేస్తారు? మరి బలహీనంగా ఉన్నప్పుడు బలపరుస్తారు. అయితే కొంతమంది ఏం చేస్తున్నారు? బలపరచబడిన తర్వాత ఒక ఆయన ఏం చేసినాడు? ఎందరో ఉన్నారు సంఘంలో ప్రతి ఒక్కరు, కానీ ఈ లోపల జరిగిన విషయం ఒక ఆయన మీరు చూసేట్టుగానే ఒక రెండేళ్ల లోపల ఎటువంటి పరిస్థితులు మన దగ్గరికి వచ్చినాడు? ఐశ్వర్యం చూసి దేవుని వదిలేసి ఐశ్వర్యం అంతా పోగొట్టుకొని చనిపోయే పరిస్థితుల్లో మరి దేవుడికి రప్పించినాడు. మరి ఏమీ లేదు అతనికి, అతనికి జరుగుబాటు లేదు, ఉన్న ఆటో వెళ్ళిపోయింది, ఉన్న డబ్బు వెళ్ళిపోయింది, ఉన్న ఆటో కంతులు కట్టలేక వాళ్ళు తీసుకొని వెళ్ళినారు. దేవుని పిల్లరా నిలబెట్టేస్తున్నారు. ఆరోగ్యం చూస్తే అసలు లేదు. ఆ సమయంలో అతన్ని తీసుకొని వచ్చి అతని జాగ్రత్త చెప్పి భయముతో ఒక తల్లి కంటే తండ్రి కంటే బాధ్యత కలిగి, అయ్యో రెండు సార్లు అపెండిక్స్ వచ్చింది, అన్నం సరిగ్గా తినక టయానికి తినక, ఒరే బాబు ముందు అన్నం తిన్ను అని చెప్పి అర్ధరాత్రి ఎప్పుడు వచ్చినా కూడా అన్నం పెడుతూ నీళ్లు ఇస్తూ అతని సౌకర్యం చూస్తూ అతని బిడ్డ పక్షాన ఎంతో పరిచర్య చేసి, ఆ పరిచయం చేసినారా లేదా? మేము చేయకపోయినా మీరు చేసినారా లేదా? మీరు చేయడానికి మీకు ఇక్కడ సవలత కలిగించాలా లేదా దేవుడు? మీరు సవల దవలత లేకుండా ఇక్కడ ఉండగలరా? ఆ బిడ్డకు చేయగలరా? మరి ఇలాగా అతని కుటుంబం కట్టబడాలి, అలాగా ఉంచి తన భార్యను రప్పించాలి, తన భార్యకు కూడా మనం చెప్పేసి నడిపించాలని ఎంతో చేసినాం. ఎంతో చేసి ఇంకా లాస్ట్లో ఇంకా భార్య ఒకటి రావాలంతే, ఆ భార్య రావాలంటే సక్రమంగా కాపురం చేయాలంటే ఆ అబ్బాయి భార్యను చూసుకుని నేర్పాలి అబ్బాయికి ముందుగా, ఆ తర్వాత భార్యకి నేర్పచ్చు అని చెప్పేసి మన ప్రయత్నం మనం చేస్తామంటే అతను ఏం చేసినాడు? ఐశ్వర్యం రాగాలనే ఇంకా ఏదో కొరత ఉందని చెప్పేసి కొరత ఇలాగ తీర్చుకోరనంటే వినకుండా కాలతన్ని వెళ్ళిపోయినాడు. దేవుని పిల్లారా, అలాగా చేస్తే దేవుడు ఒప్పుకుంటాడా? మరి చూడండి, ఈరోజు వాక్యం మీరు వింటున్నారు కదా, మీకు కూడా ఐశ్వర్యం లేదేమో. ఐశ్వర్యం దేవుడు ఇస్తాడు, ప్రార్థన ద్వారా జ్ఞాన ఐశ్వర్యం ఇస్తాడు, ఉపదేశించే ఐశ్వర్యం ఇస్తాడు, అన్ని రకాల ఐశ్వర్యం ఇస్తాడు. అన్ని రకాల ఐశ్వర్యాన్ని మీ తర్వాత అనేక మందికి మిమ్మల్ని వాడుకోవాలని చెప్పిస్తాడు. నాకు ఇచ్చి ఎలాగా వాడుకుంటున్నాడో అలాగా మీ తర్వాత అనేక మందికి వాడుకోవాలని చెప్పి మీకు ఐశ్వర్యం ఇస్తాడు. ఆ ఐశ్వర్యం అనేక మందికి మీరు వాడేవారుగా ఉండాలి. ఎలాగా చూడండి దేవుని పిల్లారా, నేను మీరు కలిసి అనేక మందికి ఐశ్వర్యం వాడాలంటే ఏం చేయాలా? ముగింపులో మాట చెప్తా చూడండి. అపొస్తలుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మనం చూసినట్లయితే, అక్కడ ఆది అపోస్తులు యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఇద్దరు వ్యక్తులు దేవదూతలు పంపి చేయవలసిన పని నేర్పి చెప్పి చేయించిన తర్వాత బలంగా శ్రద్ధతో ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత మరి శ్రద్ధతో దేవుని పని చేస్తున్నారు కనుక ఆ చేసే సమయంలో ఏం జరుగుతుంది? దేవుని పిల్లారా, ఆది అపోస్తుల పాదాల దగ్గర తెచ్చి వాళ్ళు పెడుతూ ఉన్నారు. అధ్యాయం అంతా మనం చదివింటే మనకు అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉన్నవారు తెచ్చి పెడితే చర స్థిరాస్తులమ్మి లేని వారికి పంచి పెడుతున్నారు. దేవుని పిల్లారా బాగా గమనించండి. ఐశ్వర్యం నా తర్వాత మీకు ఇచ్చినప్పుడు మీరు కూడా ఏం చేయాలా? దేవుని దగ్గర ఐశ్వర్యం పొందుకొని కొదవ లేకుండా దేవుని యొక్క పాదాల దగ్గర సంఘము తెచ్చిపెట్టినప్పుడు అనేక మంది ఐశ్వర్యము లేని దరిద్రులు దేవుడు పంపినప్పుడు జ్ఞానములో కానీ ఉపదేశములో కానీ అన్నిట్లో ఆశీర్వాదం ఐశ్వర్యము మనం ఎప్పుడైతే దేవునికి తెచ్చి ఇస్తామో అప్పుడు లేని వారికి పంచి పెట్టగలుగుతాం. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. చెప్పండి, అక్కడైతే దావీదు ఒక తప్పు చేసినందుకు లేకుండా చేసినాడు. ఈరోజు సంఘాల్లో ఎవరైతే ఆది అపోస్తలుల దగ్గర పెట్టిన దేవుని యొక్క సన్నిధిలో వాడబడకుండా తన ఇష్టాన్ని జరిగించుకోవడానికి సొంత బోధకులు ఏర్పరచుకొని ఎవరైతే వెళతారో వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుంది? ఉండి కూడా కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. అందుకే నేను నేర్చుకొని ఈ రోజు దేవుడిచ్చిన ప్రతి రూపాయిని కూడా లేని వారికి, ఐశ్వర్యం లేని వారికి ఐశ్వర్యవంతులుగా చేయడం కొరకు ఎలాగా వాడుతున్నానో ఇక్కడ తోడుగా ఉండే దేవుని పదాల దగ్గర మీ ఐశ్వర్యం తెచ్చిపెట్టి లేని వారికి వాడాలి. ఎందుకే దేవుడు నిన్ను నన్ను ఇక్కడ ఐశ్వర్యవంతులుగా చేస్తున్నాడు. అలాగే జీవితం అంతా కూడా వాడి కొరకే ఈరోజు దేవుని పిల్లారా, ఈరోజు దేవుని కృపను బట్టి లేని దాంట్లోనే మరి దేవుడు ఇక్కడ వాడుతున్నాడు. ఇంకా ఇచ్చినప్పుడు ఇంకా మనం వాడితే ఇంకా ఇస్తాడు. అందుకే ఈరోజు దేవుడు మాకు పెద్దల ద్వారా ఇచ్చిన ఒక ఎకరా పది సెంట్లు చాలా విలువైన స్థలం ఈ రోజుల్లో. ఆ స్థలాన్ని కూడా దేవుని పనికే ఈరోజు వాడుతున్నాం. అక్కడ ఒక వృద్ధాశ్రమం కట్టించాలని కోరుకుంటున్నాం. దేవుడిచ్చిన దర్శనాన్ని బట్టి విస్తారంగా విస్తరింపజేస్తానన్నాడు కనుక మరి వృద్ధాశ్రమం ఎందుకు కట్టాలి చెప్పండి? ఐశ్వర్యం లేని వారికి ఐశ్వర్యమును పంచిపెట్టడానికి. వారికి పంచిపెట్టినప్పుడు ఐశ్వర్యంగా వారు చూసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? దేవుని మహిమపరుస్తారు. దేవుని మహిమపరిచినప్పుడు అనేక మందిని కూడా దేవుడు పంపిస్తాడు. అనేక మందిని ఐశ్వర్యవంతులుగా చేయొచ్చు. దేంట్లో చెప్పండి? అన్నిట్లో. దాంట్లో ప్రాముఖ్యమైనది ఏమిటిది? జ్ఞానములోను ఉపదేశములోను. ఈ జ్ఞానము ఉపదేశములో ఐశ్వర్యం పొందుకొని మనం ఏం చేయాలా? ఆ జ్ఞానాన్ని ప్రకటించాలి స్థలములో. అందుకే అన్నిటికంటే ముఖ్యంగా ప్రభా జ్ఞానము ఉపదేశించుట్లో నాకు నైనా ఐశ్వర్యం దయచే ప్రభా, ఈ స్థలములో ఉండి నేను అనేకులకు ఉపదేశిస్తానని చెప్పి ప్రార్థన చేసుకోవాలా. ఎందుకంటే ఈ స్థలానికి వచ్చిన తర్వాత అంత ఎంతో జ్ఞానములో ఉపదేశములో ఐశ్వర్యం పొంది నాకంటే ఏమి తక్కువని చెప్పేసి కొంతమంది వెళ్ళిపోయిన వారు కూడా ఉన్నారు. కానీ దేవుని దగ్గర తీర్మానం చేసుకోండి, చావైనా బ్రతికైనా దేవా, ఇదిగో జ్ఞానములో ఉపదేశములో కొందరు ఐశ్వర్యం పొందుకున్నారు, అన్నిట్లో కొందరు ఐశ్వర్యం పొందుకున్నారు. అయితే ఆ యొక్క ఐశ్వర్యమును ఇక్కడ పంచి పెట్టకుండా వారు వారే దాన్ని వాడుకుంటూ వ్యర్థపరుచుకుంటున్నారు. వ్యర్థపరచుకోకుండా ఉన్నట్లు తండ్రి, అయ్యా నీవిచ్చిన ప్రతి ఐశ్వర్యం కూడా నీ పాదాల దగ్గర మేము పెట్టినైనా ఆది అపోస్తలుల దగ్గర పెట్టినట్లుగా ఎదుగో నీ సేవకు నిలుపుకున్న ఏ సంఘములో మేము అయ్యా నీవిచ్చిన ప్రతి ఐశ్వర్యం అలాగే జ్ఞానములో అయ్యా ఉపదేశం చేయుట్లో కూడా మేము ఐశ్వర్యం పొందుకొని మేము వాడబడతాము తండ్రి. మీకే స్తోత్రాలనైనా అయ్యా. అయ్యా జ్ఞానములో ఉపదేశములో అయ్యా ఉపదేశించకుండా అయ్యా ఐశ్వర్యం పొందుకొని వెళ్ళి వారి వలె మేము వెళ్ళం ప్రభువా, ఇక్కడ ఉండి అనేక మంది పంచి పెడతామనైనా వెళ్ళి వ్యర్థపరచుకొనమైనా. అలాగే తండ్రి తినట్లో కూడా తిండి లేని సమయంలో ఎందరో మేము చూసేటికి సంఘములో అయ్యా నువ్వు ఐశ్వర్యం ఇచ్చినావనైనా, అయ్యా ఐశ్వర్యం ఇచ్చినంత వరకు అయ్యా అయ్యగారికి ఇచ్చిన ఐశ్వర్యాన్ని వారికి పంచిపెడుతూ వచ్చినాడు. మేము కళ్ళతో చూస్తూ వచ్చినామనైనా మేము కూడా ఐశ్వర్యమును అయ్యా వారికి ఇవ్వడం కోసం మేము కూడా ఉపయోగపడుతూ వచ్చినాం ప్రభువా. ఇలాగ ఉపయోగపడడానికి తండ్రి ముందుగా మాకు కూడా ఈ స్థలములో ఐశ్వర్యవంతులుగా చేయటం కొరకు అయ్యగారు వాడబడుతూ వచ్చారయ్యా మీ నామములో. అయ్యా మేము ఇంకా అలాగా వెళ్ళము, మా యొక్క ఐశ్వర్యం వ్యర్థపరచుకోము, కృప చూపండి, సాయం చేయండి ఏసయ్యా. మాకు కావలసిన అయ్యా ఐశ్వర్యం అన్నిలో కూడా దయచేయండి ఏసయ్యా, జ్ఞానంలో కూడా దయచేయండి అయ్యా. అయ్యా ఉపదేశించే దాంట్లో కూడా ఐశ్వర్యం మాకు కలిగించండి, సాయం చేయండి. మహిమ ఘనత కీర్తి ప్రభావం మీరు పొందుము.